వికసిత భారత్ సంకల్ప యాత్ర ద్వారా అర్హులైన బీపీఎల్ కుటుంబాలకు అంత్యోదయ స్ఫూర్తితో లబ్ధి చేకూరే విధంగా ప్రణాళికలు రూపొందించారు. నేడు అనేక రాజకీయ పార్టీలు తమ పథకాలను భవిష్యత్తు కోసం గ్యారంటీలుగా పేర్కొంటున్నాయి. అయితే మోదీ గ్యారంటీ వాహనాలు దేశంలో మారుమూల గ్రామంలో నివసించే అర్హులైన ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసేందుకు వస్తున్నాయి. దేశంలో నిర్లక్ష్యానికి గురైన గ్రామాలు, ఎస్టీ తండాలు వికసిత భారత్ సంకల్ప యాత్రలో ప్రాధాన్యం ఇచ్చారు. గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఏప్రిల్ 2020లో లాక్డౌన్ ప్రారంభించినప్పటి నుండి బీపీఎల్ కుటుంబాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 2.67 కోట్ల మందితో సహా దేశంలో 80 కోట్ల మందితో 5 కిలోల ఉచిత బియ్యం పంపిణీ చేస్తుంది. తర్వాత ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం మరో 5 ఏళ్లు పొడిగించింది. దీంతో ఆహార భద్రత చట్టం ప్రకారం పీడీఎస్ ద్వారా ఇప్పటికే ఉన్న సబ్సిడీ రేషన్ను కొనసాగించింది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే సగటున ఒక సంవత్సరానికి జాతీయ ఆహార భద్రత చట్టం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద కేంద్ర ప్రభుత్వం నుంచి పొందుతున్న సబ్సిడీ విలువ 16,000 కోట్లు. ఇది కాకుండా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దేశంలోని పేదల కోసం 3 కోట్లకు పైగా గృహాలు మంజూరు అయ్యాయి. అందులో ఆంధ్రప్రదేశ్ 25 లక్షలు ఉండగా గృహాలు నిర్మాణం పురోగతి ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా రాష్ట్రాలు నెమ్మదిగా సాగుతున్నాయి. దీంతో పాటు ప్రతి గ్రామంలోని ఇంటికి సురక్షితమైన కొళాయి, తాగునీటి కోసం జల జీవన్ మిషన్ మోదీ 2019 ఆగస్టు 15 ప్రకటించారు. దీనికి 3.75 లక్షల కోట్ల రూపాయలు అవసరం కాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50% చొప్పున నిధులు సమకూర్చాలి. 9,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వకపోవడం వలన సకాలంలో ఫలాలు అందటం లేదు. దేశంలో చాలామంది 11 కోట్ల మంది అర్హులైన కుటుంబాలకు సంబంధించిన 50 కోట్ల మంది ప్రజలు ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షల రూపాయలు ఆరోగ్య బీమాను పొందుతున్నారు. ఈ పథకం కింద రాష్ట్రంలో 232 నెట్వర్క్లు ఆసుపత్రులు ఉన్నాయి. వికసిత భారత సంకల్ప యాత్రలో అర్హులై ఉండి కేంద్ర ప్రభుత్వ పథకాలు అందని పేదలకు గృహాలు మంజూరు చేయడానికి ఆయుష్మాన్ భారత్ కార్డులు, ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ అక్కడికక్కడ జారీ చేయడానికి మోదీ హామీ కూడా ఇచ్చారు. మోదీ గ్యారంటీ వాహనం రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ప్రజలకు కేంద్ర ప్రభుత్వం పథకాలను చేరువకు తెస్తుంది. మోదీ ప్రభుత్వం గత 9.5 ఏళ్లుగా 50 కోట్ల జన్ ధన్ ఖాతాలకు 35 లక్షల కోట్ల రూపాయలను నేరుగా బదిలీ చేసింది. అందులో ఏపీకి 3 లక్షల కోట్లకు పైగా నిధులు లబ్ధిదారుల ఖాతాలోకి నేరుగా బదిలీ అయ్యాయి.